హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అన్నదాత సుఖీభవకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రైతులకు మూడు విడతలలో ఇరవై వేల రూపాయలు అందించబోతున్నట్లు సమాచారం అయితే అందించారు గౌరవనీయులు అయిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సో దీనికి సంబంధించి ఈరోజు పత్రికా ముఖ్య ముఖంగా కూడా వచ్చినటువంటి ఆర్టికల్ నేను మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాగే రైతులకు సంబంధించి ముఖ్యమైన గుర్తింపు కార్డు కూడా ఇవ్వబోతున్నారండి. యూనిక్ కేడ్ లాగా అయితే ఒక నెంబర్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నెంబరు ఉంటే మనకు ఫ్యూచర్లో ఏ పథకాలైనా రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి వివరాలు మనం వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా లైక్ చేసినట్లయితే ఈ సమాచారం మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. తప్పకుండా అయితే వీడియోని లైక్ చేయండి. సో వివరాలు చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ మూడు విడతలలో అయితే ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించే విధంగా ప్రభుత్వాలు అయితే అంచనాలు వేస్తుంది. సో కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయల సహా ఈ ఇరవై వేల రూపాయలు ఉంటాయని చెప్పేసి ప్రతి ఒక్కరూ రైతు కూడా తెలియజేస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి ఏడాదికి ఇరవై వేల రూపాయలు మూడు విడతలలో అంటే పెట్టుబడి సాయాన్ని అందిస్తామని అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి ప్రతి ప్రతిపాదనలు కూడా కేంద్రం ఆరు వేల రూపాయలు కలిపి ఈ ఇరవై వేల రూపాయలు ఉంటాయని చెప్పేసి ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకం కేంద్రం ఇచ్చే పిఎం కిసాన్ కింద ఇచ్చే ఆరు వేలతో కలిపి కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో పెట్టుబడి సాయంగా అంది అందిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి ప్రతిపాదనలు కూడా తయారు చేయాలని చెప్పి కోరారు. మత్స్యకారులకు ఫిబ్రవరి వేట నిషేధానికి కాల వ్యవధికి సంబంధించి ఇరవై వేల రూపాయలు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. యాదవ క్రూరులకు గొర్రెల పంపిణీ, మేకల పంపిణీ చర్యలు తీసుకోవాలన్నారు. సో ఈ సందర్భంగా వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే క్లియర్గా అయితే చెప్పారండి. ఇరవై వేల రూపాయలు మనకు ఏటా గతంలో ఈ రెండు ఇన్స్టాల్మెంట్లో ఇస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా మూడు విడతల సాయాన్ని అందిస్తామని అని చెప్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ముఖ్యమైన పథకం ఇదేనండి. రైతులందరికీ ఒక గుర్తింపు కార్డు అనేది ఇవ్వబోతున్నారు. యూనిక్ కోడ్ అనేది ఉండబోతుంది అన్నమాట. ఇప్పుడు ఆధార్ నెంబర్ ఏ విధంగా ఉంటుందో సో రైతులకు సంబంధించి ఒక గుర్తింపు ముఖ్యమైనది ఇవ్వాలని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే సో దీనికి సంబంధించి రిజిస్టర్ అంటారు అండి. నిన్నటి రోజున జరిగినటువంటి వివిధ జిల్లాలలో రైతు సేవా కేంద్రాలలో రిజిస్టర్ అప్లికేషన్ అంటే రిజిస్ట్రేషన్ అనేది చేయించుకున్నారన్నమాట. మీరు కూడా కంపల్సరీగా తొందరగా రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలన్నమాట. యూనిక్ కోడ్ అనేది రైతు గుర్తింపు కార్డు అనేది ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉండాలి. ఈ కార్డు ఉంటేనే ప్రతి ఒక్క పథకానికి మీరు అర్హులవుతారని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం అయితే జరిగింది.